ఇప్పుడు ఇప్పుడు వరకు మనం చేతబడులు అంటే ఏంటి, మళ్ళీ తాంత్రిక కర్మలు ఇవన్నీ, మళ్ళీ ఎలా దాని పరిణామం సామాన్య వ్యక్తి మీద కూడా అండ్ ఫ్యామిలీస్ మీద కూడా ఎలా జరుగుతుంది అనేది విన్నాం కదా. ఇప్పుడు డెఫినెట్గా దీనికి రెమెడీస్ ఏంటి, అసలు పరిహారాలు ఏమైనా ఉన్నాయా అనే ప్రశ్న అందరికీ వస్తుంది. దాని గురించి మీరు చెప్పండి.
సో రెమెడీస్ మనం తర్వాత చెప్దాం. First prevention is better than cure.
Okay.
అయిన తర్వాత క్యూర్ వేరే. ఫస్ట్ ప్రివెన్షన్ ఎలా చేసుకోవాలి? మనం మొదట ఒక మాట ఏం తెలుసుకోవాలి అంటే మనం మనోధైర్యంగా ఉండాలి ఎప్పుడు కూడా. లైఫ్లో సంకటం వస్తుంది అనగానే సంకటాలు వస్తాయి కదా ఎందుకు బతకడము అని ఆలోచిస్తామా? ఆలోచించాము. మొదట జీవితం కదా వస్తాయి, కానీ నేను ధైర్యంగా దాన్ని ఫేస్ చేయగలుగుతాను అన్న మనోధైర్యంతో ఎప్పుడూ ఉండడం చాలా మంచిది. Second thing is black magic ఉంటుంది, blackmagic చేయబడుతుంది కూడా. కానీ మనం ఎప్పుడు పాజిటివ్ యాటి యాటిట్యూడ్తో ఉన్నప్పుడు అది ఎక్కువ కాలం ఉండదు, మన మీద జరగదు అనే మనం ఎప్పుడు భావించాలి. జరిగింది అనుకోండి, అది తర్వాత చెప్తాను నేను, కానీ జరగదు అన్న దాంతో ఉండాలి. ఎందుకు అంటే నేను మీకు చాలాసార్లు ఇప్పుడు చెప్పాను కదా డిస్కషన్లో, ఎప్పుడన్నా ఎక్కడైతే వీక్ మైండ్ ఉందో అక్కడే చేతబడి అన్న భూతప్రేత పిశాచన ఆక్రమణ అనేది జరుగుతుంది. సో డిప్రెషన్, నాకు ఏదన్నా అవుతుందేమో, ఇలా జరిగిందేమో. సింపుల్ చెప్పాలంటే మనం బండి మీద వెళ్తున్నా, నడుస్తూ వెళ్తున్నాం, క్రాస్ చేసాం దేన్ని అంటే ఒక నిమ్మకాయ పడింది దాన్ని క్రాస్ చేసాం, ఏదో దృష్టిది పడిపోయింది దాన్ని క్రాస్ చేసాం అనగానే మొదట అమ్మో ఏదో జరుగుతుందేమో అనగానే చాలు, ఆ భయపడ్డాము అనగానే కూడా మన మీద ఆక్రమణ అనేది జరగచ్చు. సో భయపడకూడదు. మా గురుగారు ఏమంటారు అంటే ఏదో నిమ్మకాయ ఏదో క్రాస్ చేశాను ఏదో జరుగుతుందేమో, లేదంటే పిల్లి క్రాస్ చేసింది ఏదో జరుగుతుందేమో అని భయపడ్డం కన్నా నేను వెంటనే రామరామ అన్నాను. రామరామ అంటే పేరుతోనే అంత కళ్యాణం జరు లోక కళ్యాణం చేసే రాముడు రామరామ అన్నాను, నా కళ్యాణమే జరుగుతుంది అని ఎందుకు అనుకోం మనము. సో ఆల్వేస్ థింక్ పాజిటివ్, ఎప్పుడు కూడా పాజిటివ్ సైడ్లో ఉండడం చాలా మంచిది. కానీ నెగిటివ్ గురించి తెలుసుకోవాలి. మరి ఎందుకు చెప్ చేస్తున్నాం ఎపిసోడ్ అంటే అవగాహన ఉండడం ఎప్పటికీ మంచిది, నాలెడ్జ్ ఉండాలి అన్నిటి గురించి. ఎందుకంటే జరిగిన తర్వాత మొదటి నుంచి తెలుసుకోవడం అంటే చాలా కష్టం. So knowledge is always very good, కానీ భయపడకూడదు, నాకు జరుగుతుందేమో, ఇలా జరిగిందేమో. కొంతమంది చాలా భయపడుతుంటారు. సో మొదట మనము భయాన్ని దూరం చేసుకోవాలి. సో ఎప్పుడు కూడా కొంత ఒకసారి నాకు అనిపిస్తుంది ఎవరు జరిగింది అంటే జరగలేదు అని అట్లాంటి వాళ్ళకి చెప్పాలి, అంటే మనోధైర్యం వస్తుంది. కానీ నాకేమనిపిస్తుంది అంటే లేదు ఇవన్నీ ఉంటాయి అని ఎందుకు చెప్పాలి అంటే వ్యాలిడేషన్ దొరుకుతుంది. Because the person who is going through, ఎవరితో ఇది ఇవన్నీ చేయబడింది, వాళ్ళకి కనిపిస్తున్నాయి, వాళ్ళకి ఇలా అవుతుంది, అది ఏ ఏం లేదులే నీ మనసుదే ఇట్లా అన్నారనుకోండి, వాళ్ళకి ఇంకా పిచ్చిదాగా అనిపిస్తుంది. అంటే నేనేం పిచ్చిదాన్నా, నాకు ఇవన్నీ కనిపిస్తున్నాయి, నాకు ఇలా జరుగుతుంది, నాకు ఆ బ్లడ్ కనిపించింది, నాకు ఇలా అయింది రాత్రి, ఆ సౌండ్స్ వస్తున్నాయి, లేదు లేదు అనగానే ఏమైపోతుంది, వాళ్ళు హాఫ్ చనిపోతారు లోపల నుంచి, డిమోటివ్ అయిపో అయిపోతారు. So knowledge is very good. ఇలాంటివి ఉంటాయి, జరగచ్చు, బట్ నేను దాన్ని ఫేస్ చేయగలుగుతాను అన్న మనోధైర్యంతో ఫస్ట్ ఉండాలి.
అంటే ఇగ్నోరెన్స్ ఉండకూడదు, అవేర్నెస్ ఉండాలి.
ఇగ్నోరెన్స్ ఉండకూడదు, అవేర్నెస్ ఉండాలి, కానీ ధైర్యం ఫస్ట్ థింగ్.
ఎందుకు అంటే మీకు చాలా నవ్వు రావచ్చు, కానీ ఇది నిజం, వాస్తవము. మన దయ్యాలు మనం అంటే భయపడతాయి. వాళ్ళకి ఫస్ట్ చాలా భయము. దేని భయం అంటే ధైర్యం అంటే భయము. అందుకోసం అగ్నితత్వము, అగ్ని అంటే భయము, ధైర్యం అంటే భయము, పాజిటివిటీ అంటే భయము. So always be on positive side. జరిగినప్పుడు చూద్దాంలే, ఏదో ప్రాబ్లం లైఫ్లో వస్తుంది, అదే వస్తుందని ఎందుకు అనుకుంటారు? ముందు నుంచి ఊహించుకోకండి. సెకండ్ థింగ్ is మనం ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి, ఎలా ప్రివెంట్ చేసుకోవాలి అంటే ఫస్ట్ థింగ్ is శౌచము, అంటే క్లెన్లీనెస్. క్లెన్లీనెస్ ఎలా ఉంటుంది? అంతర్ శౌచము, బాహ్య శౌచము. అంటే మనసు కూడా పరిశుద్ధంగా ఉండాలి. మంచి ఆలోచన, ఎప్పుడు పది మందికి మంచి చేయాలి అన్నది ఒక భావన మనకు మనసులో నుంచి ఉండాలి. సో మెడిటేషన్ చేయడము, పూజ చేయడము, దేవుడు గుడికి వెళ్ళి రావడము, ఇవన్నీ చేస్తున్నప్పుడు ఏమవుతుంది, మన మైండ్ తెలిసి తెలియకుండా పీస్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు ఎవరికో రోడ్ మీద వెళ్తున్నారనుకోండి, అడుగుతున్నారు, వెంటనే వాళ్ళకు ఒక చపాతీ ఏదో సమోసా కొనిపెట్టి తిని ఇవ్వండి, చూడండి, చేసి చూడండి ఎంత సంతోషంగా ఉంటుందో. ఒక మందికి మనము భోజనం పెట్టాము, పీస్, పీస్ఫుల్గా ఉండాలి, పాజిటివ్గా ఉండాలి, క్లీన్గా ఉండాలి, అంటే మంచి ఆలోచన. దేవుడికి ఎవరు ఇష్టము, స్వామినికి ఎవరు ఇష్టం అంటే రాముడు అంటారు, నిరమల మన జన సోముహి పావా. ఎవరు వస్తారు నా దగ్గరికి అంటే నీకు ఇంత సిద్ధి ఉన్నవాడు కావాలి, నాకు ఇంత బ్రాహ్మణుడు అని ఏం చెప్పలేదు. నిరమల మన జన సోముహి పావ, నిర్మలమైన మనస్తత్వం ఉన్నవాడు నాకు కావాలి. వెన్న దొంగ కృష్ణుడు అంటే ఏం దొంగలిస్తాడు ఆయన? వెన్న వెన్న ఎందుకంటే దొంగలించేది? ఆయన దొంగలించేది మనస్సుని. మరి మనం అనుకోవచ్చు మీ మనసు మా మనసు దొంగలించడు ఆయన. ఏ మనసులో అయితే కామము, క్రోధము, ఈర్ష, ద్వేషము, పరుల పట్ల ఇవన్నీ ఉన్నాయనుకోండి, అట్లాంటి మనసు నాకు వద్దయ్యా, నీ దగ్గరే ఉంచుకో అంటాడు. అంతే కదండి. మనము జస్ట్ బాత్రూమ్కి వెళ్ళాలన్నా కూడా క్లీన్గా ఉంటేనే వెళ్తాము. ఇల్లు ఎక్కడైనా కూర్చోవాలంటే కూడా క్లీన్గా ఉంటే కూర్చుంటాము. ఆయన వచ్చి నా మనసులో రారా స్వామి కూర్చో అంటే ఎలా కూర్చుంటాడు? ఆ మనసు క్లీన్గా ఉండాలి. సో మనసు క్లీన్ పెట్టుకోండి, నిర్మలంగా ఉండాలి. పరుల గురించి మంచి ఆలోచిస్తున్న వాళ్లకు మనసు శుద్ధంగా ఉంటుంది. బాహ్య శౌచము, మొదట వచ్చేది స్నానము. త్వరగా లేచి ఫస్ట్ స్నానం చేయాలి. చాలామందికి ఎప్పుడో పన్నెండు, ఒకటి, రెండు, ఒక్కొక్కసారి స్నానం కూడా చేయరు చాలామంది. అలా కాదు, స్నానం is a very best method to keep yourself clean. చక్కగా పొద్దున్న లేవాలి మంచిగా, లేదంటే ఒక గంట సేపు ఆగండి, స్నానం చేయండి. బెస్ట్ థింగ్ అయితే రెండు సార్లు స్నానం చేస్తే చాలా మంచిది. ఇంకోటి, బయటికి వెళ్ళి ఇంటికి వచ్చారనుకోండి, నేను ఫస్ట్ సజెస్ట్ చేసేది స్నానం చేయాలి. చాలామందికి ఇప్పుడు కోవిడ్ వల్ల అలవాటు కూడా కావచ్చు, బయట నుంచి వచ్చాము, స్నానం చేసాము, కాళ్ళు చేతులు కడగడము.
కాళ్ళు చేతులు కడగటం.
మన పూర్వం చూస్తే చూడండి, ఇంటి బయట మనకు ట్యాప్ ఉండేది, కాళ్ళు కడిగే లోపలికి రావాలి.
అవును. అవును.
ఇప్పుడు చెప్తే మూఢనమ్మకాలమ్మ అంటారు. మూఢనమ్మకాలు ఏంటిది? It is dirt. So negative energy also dirty thing కదా.
అవును.
సో అది ఎక్కడ వస్తుంది? డర్ట్లో ఉంటుంది. ఎక్కడ అన్ అన్క్లీన్లీనెస్ ఉందో అక్కడే డర్ట్ ఉంటుంది. సో అది క్లీన్ చేసుకొని లోపలికి రావాలి. This simple I think etiquette or education is this what. మనం క్లీన్గా ఉంటే మనం క్లీన్గా లోపల ఇంటికి నాతో పాటు జర్మ్స్ తీసుకురాకూడదు అన్నదన్న ఉండాలి కదండి. సో సింపుల్ థింగ్, మన పూర్వీకులు చెప్పింది చాలా సైంటిఫిక్. సో క్లీన్గా ఉండాలి, బయట నుంచి రాగానే స్నానం చేయాలి. తర్వాత చిహ్నాలు, మనం ఏదైతే మాల ధరిస్తామో, మనం ఏదైతే తిలకం పెట్టుకుంటామో, ఇవన్నీ ఇప్పుడు పాజిటివిటీకి చిహ్నాలు, సాత్విక చిహ్నాలు. ఇప్పుడు థ్రెడ్ వేసుకుంటే కూడా పీకే మూవీలో నాకైతే డైరెక్టర్ కనిపించాలండి, నేను వాడికి నిజంగా చెప్తున్నాను అసలు, అంటే అంత కోపం వచ్చింది. You should know the scientific reasons behind it. మీరు హిందూయిజం అనేసి అట్ దాని మీద అటాక్ చేయకండి. అండ్ నేనైతే యూత్కి చెప్తాను, మీరు ఆ మూవీస్ చూసి ఎవరో పెద్ద హీరో చేశాడనేసి దానికి ఆధీనం అయ్యే ముందు కమ్ టు మీ, మీరు గురువుల దగ్గరికి వెళ్ళండి. ఎవరు చెప్పట్లేదంటే నా దగ్గరికి రండి, నేను చెప్తాను. థ్రెడ్లో ఉంటుందా, వాటర్లో ఉంటుందా, తీర్థం ఇస్తాడు దీంట్లో ఉంటుందా అని మనకు మూవీస్లో చూపిస్తుంటే మనం కూడా అవును కదా దాంట్లో ఏముంటుంది అనుకుంటాము. దాంట్లో ఉంటుంది. నేను మొన్ననే I think law of attraction, I like that channel, మీరు చూడండి, ఫాలో చేయండి ఇన్స్టాగ్రామ్లో. It's all about positivity. దాంట్లో కూడా తను చూపించాడు, అంటే చాలామంది ఇప్పుడు చూపిస్తున్నారు, water carries, water crystals carries energy. అంటే మనకి ఇంగ్లీష్లో చెప్పారు, ఆధునిక యుగంలో చెప్పారు అంటే ఓ that is education. అదే మనకు వేదాల్లో మన పురాణాల్లో వచ్చిందంటే ఓ పురాతనము, పాతవి, మూఢనమ్మకాలు. అవి మూఢనమ్మకాలు కాదు, అది మీకు లేటుగా అర్థమవుతుంది, వాళ్ళకు ఎప్పుడో ముందు అర్థమైంది. సింపుల్ థింగ్, వాటర్లో తీర్థము ఏ ఇప్పుడు రామ్ మనం మూర్తి స్థాపిస్తాం కదండి గుడిలో, దాని మీద ఒక ప్రక్రియ జరగబడుతుంది, వేద మంత్రాలతో దాని మీద శక్తి ఆవహింపబడుతుంది. దేవుడు ప్రతి చోట ఉన్నాడు, బట్ ఒక మూర్తిలో మంత్రాల ద్వారా ఆవహింపబడతారు. కొంతమంది నమ్మరు. ఇప్పుడు ఇలాగే స్వామి వివేకానంద నేను నమ్మను మూర్తిని అంటే, అక్కడ మీ అమ్మ ఫోటో ఉంది తీసుకొని రా అన్నారు, తీసుకొచ్చి దాని మీద ఉమ్ము అన్నారు. ఎలా ఉమ్ముతాను? అదేంటి మీ అమ్మ కాదు కదా, ఫోటో కదా, ఉమ్మలేం కదా. So similarly God is everywhere, దేవుడు ప్రతి చోట ఉన్నాడు. సరే, ఇంకో మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే మూవీస్లో ఏం చూపిస్తారు, ఇష్టమైన అమ్మాయి తను ఏదో వాడి కింద పడేసింది, అది వెంటనే తీసుకొచ్చి వీడు ఓ నా ప్రియురాలది అనుకొని మీరు దగ్గర పెట్టుకుంటారు. వా దాంట్లో ఏముంటుంది చెప్పండి? తను ముట్టుకుంది, తనది, తన ఆరా ఉంటుంది దాంట్లో, తను వాడింది, తను వాడిన కర్చీఫ్ పెట్టుకుంటారు మీరు. This is what a devotee's love for Krishna. నా స్వామి అన్ని చోట్ల ఉన్నా కూడా నా కళ్ళకు ఒక ఆధారం కావాలి కాబట్టి ఒక మూర్తిని మేము తీసుకొచ్చి దాంట్లో మంత్రాల ద్వారా అధిష్టింప చేయ. నాకు గూస్ బంప్స్ వస్తున్నాయి చూడండి. అంటే ఆ రా రామ ఆలయం చేసిన తర్వాత కూడా చాలామంది చూశారు, ఆ ముందు మూర్తి ఒకలాగుంది, తర్వాత ఒకలాగుంది. ఆ మూర్తిలో మీరు దేవత్వాన్ని అనుభూతి చెందాలి. అది అనుభూతి విషయం. కళ్ళకి ఎలా అర్థమవుతుంది? గాలి ఉంది, నేను తన్ని ప్రేమిస్తున్నాను అంటే మన యూత్ భాషలో చెప్తున్నాను, ప్రేమిస్తున్నాను, ప్రేమ కనిపించట్లేదే.
ప్రేమ యాక్షన్స్ ద్వారా చూపిస్తావు కదా. Similarly that God is felt. ఆయన ఈ పంచతత్వాల కన్నా, పంచేంద్రియాల కన్నా, దశేంద్రియాల కన్నా అతీతమైన దేవుడు. దానికి నీ జీవితం పరిశుద్ధంగా ఉంటే నీకు అర్థమవుతుంది. కానీ నీకు అర్థం కావట్లేదు అంటే మనం గాలే లేదు, ఆక్సిజన్ లేదు, గాలిలో ఇన్ని మన స్కూల్లో చదువు చదువుకుంటారు కదా, ఆక్సిజన్ ఉంది, కార్బన్ డైఆక్సైడ్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి, ఎక్కడున్నాయి చూపించండి అలా అడిగినట్టు ఉంటుంది. So you need to experience. దేనన్నా చూడాలి అంటే ఒక దృష్టికోణం కావాలి, ఒక ఆబ్జెక్ట్గా ఏదన్నా కావాలి మీకు మాధ్యమం, దాని ద్వారానే మీరు ఆక్సిజన్ ఇది, కార్బన్ డైఆక్సైడ్ ఇది అని మీరు దాన్ని డిఫరెన్షియేట్ చేయగలుగుతారు. అలాగే అదే మూర్తిలో నా పరమాత్మ ఎలా ఉన్నాడు అంటే దాన్ని అది ప్రక్రియ ఒకటి, అది అర్థం చేసుకోవాలి. సో ఈ పాజిటివిటీ, సో ఇవి సైన్స్, దీంట్లో ఏం లేదు దీంట్లో ఏం లేదు అంటే ఉంది. మామూలుగా థ్రెడ్ తీసుకొని కడితే దాంట్లో ఏమి ఉండదు, కానీ ఇవి అభిమంత్రిత ఉంటాయి. అంటే సింపుల్ థింగ్ చేయాలి అంటే మనము అమ్మవారి దగ్గర ఏదైనా పూజ చేస్తున్నారు, నరసింహస్వామి, శివుడు ఎవరైనా పూజ చేస్తున్నారు, అక్కడ థ్రెడ్ పెట్టండి, పెట్టి పూజ చేయండి. స్వామి అంతా మంచి జరగాలి, నాకు రక్షణ కల్పించు, లేదంటే నాకు సద్బుద్ధినివ్వు, నాకు మంచి పని జరగాలి, ఏదో కోరుకొని సింపుల్ వర్డ్స్లో, లీవ్ అబౌట్ సాంస్క్రిట్ అవసరం లేదు, దేవుడికి భావం తెలుసు, దాంట్లో ఎనర్జీ వస్తుంది. Because ఆ మూర్తిలో ఆ పూజలో ఒక పాజిటివ్ ఆరా ఉంది, ఆ పాజిటివ్ ఆరాని కట్ చేసుకొని మనం పెట్టుకుంటాము. So what is this? This is positive aura. అది థ్రెడ్ క్యారీ చేస్తుంది, అది వాటర్ క్యారీ చేస్తుంది, అది అగ్ని క్యారీ చేస్తుంది. అందుకోసం మన దగ్గర హారతి ఇస్తారు. లేదు అంటే గుగ్గులు ఇవన్నీ ఉంటాయి కదండి, ధూపము, సాంబ్రాణి ఇవన్నీ తీసుకొని జస్ట్ ఇలాగా మీకు మంత్రం రాదు అనుకోండి, ఇంట్లో హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనుకుంటూ పోండి, ఏమొస్తుంది? గాలిలో మంత్ర ద్వారా పాజిటివిటీ మీ ఇంట్లో స్ప్రెడ్ అవుతుంది. సో ఆ అగ్నిలో ఉంటుంది, అన్ని తత్వాల్లో ఉంటుంది,
దాని తర్వాత చే వైబ్రేషన్ కూడా చేంజ్ అవుతుంది.
చేంజ్ అవుతుంది. చేసి చూడండి మీరు. సో చేయకుండా మీరు అంటే యూత్కి ఉంటుంది కదండి ఒకటి ఎక్స్పెరిమెంట్ అనేది మేము చేస్తాము, ఎక్స్పెరిమెంటెడ్ ఎక్స్పెరిమెంట్ చేసి నాకు చెప్పండి,
అంటే ఇప్పుడు మనం ఎంత షుగర్ స్వీట్గా ఉంది అని చెప్పినా అర్థం కాదు, తినే తర్వాతే అర్థమవుతుంది.
అర్థం కాదు. అదే అక్క మీరు తినండి మేము గులాబ్ జామున్ తీసుకొచ్చాము అంటే ఎలా ఉంది చెప్పండి అంటే బాగుంది, కానీ చెప్పండి అంటే చెప్పలేం, నువ్వు తిను నీకు అర్థమవుతుంది అంటాం.
చెప్పలేము. అవును.
So that is what is love, that is what is devotion for Krishna. ఆ దేవుడిని అర్థం చేసుకోవాలి, అనుభూతి చెందితేనే మీకు ఆ ప్రేమ, ఆ ఎనర్జీ, ఆ తత్వం అనేది అర్థమవుతుంది. సో మన పురాతాల్లో చెప్పింది కూడా ఏది కూడా అబద్ధం కాదు. ఇప్పుడిప్పుడు మీకు అర్థమవుతుంది, వాళ్ళకి ఇప్పుడు ముందే తెలిసి వాళ్ళు ఎక్స్పెరిమెంట్ చేసే మనకు చెప్పబడినది. అది ఋషి జ్ఞానము, అది వేద పరంపర, అది వైదిక పరంపర. సో ఇట్లాంటివి ఉండాలి. కొంతమంది బొట్టు పెట్టుకోరు, ఈ తిలకం అనేది పెట్టుకోరు, చందనం పెట్టుకోరు, థ్రెడ్ కంటిమాల, లేదంటే తులసి వేసుకోండి. లేదు అంటే జెంట్స్కి మోస్ట్లీ మేము అంటాము వేసుకోవాలి, ఏమంటారు రుద్రాక్షమాల. లేడీస్ అనేసరికి స్ఫటికమాల. ఎందుకు అంటే అది కూడా మళ్ళీ మనం ఎప్పుడైనా తీ చేద్దాము. మెయిన్ థింగ్ is రుద్రాక్షము వేడిని ఎక్కువ రిలీజ్ చేస్తుంది కాబట్టి ఫీమేల్స్లో వేడి పెరగకూడదు. చిన్నపిల్లలు వేసుకోవచ్చు, లేదు అంటే పీరియడ్స్ అయిపోయి ఇంకా అయిపోయింది మనకు మెనోపాజ్ అయిపోయింది అంటే దాని తర్వాత రుద్రాక్షం వేసుకోవచ్చు. బట్ మీరు మీకు మంత్లీ పీరియడ్స్ వస్తున్నాయి అంటే రుద్రాక్షం సజెస్ట్ చేయము, అంటే మేము సజెస్ట్ చేయము. మీరు బాడీ చల్లగా ఉండాలంటే మీరు శివ ఆరాధన చేస్తాము ఏదైనా వేసుకోవాలి అంటే స్ఫటికమాల వేసుకోండి. కృష్ణ భక్తి చేస్తాము అంటే మీరు తులసి మాల వేసుకోండి. రెండు వేసుకోవచ్చా? రెండు తప్పకుండా వేసుకోవచ్చు, శివపురాణంలో వచ్చింది అది. రెండు వేసుకోవచ్చు, బట్ చిహ్నాలు ఉండాలి. Then ఇవి వే వేసుకోవడము, తిలకం పెట్టుకోవడం, ఇవన్నీ ఉండాలి. ఎందుకు అంటే సింపుల్ థింగ్, మీకు ఎక్కువ తత్వజ్ఞానం అర్థం కాకపోవచ్చు. ఒక సింపుల్ థింగ్ చెప్పాలంటే బయట కుక్క తిరుగుతుంది అనుకోండి, దానికి బెల్ట్ లేదు, ఏమనుకుంటాం మనము? ఏ రోడ్ మీద కుక్కరా అంటాం. దానికి బెల్ట్ ఉంది, oh that has some owner. So నాకు కూడా ఓనర్ ఉన్నాడు, I belong to my Krishna అని చెప్పడం. ఈ మంగళసూత్ర ధారణ కానివ్వండి, మాల ధారణ కానివ్వండి, ఈ కుంకుమ ధారణ కానివ్వండి, అన్నిటికీ ఒక్కొక్క కారణం ఖచ్చితంగా వేదాల్లో ఉంది. మీకు జిజ్ఞాస ఉంటే పెట్టుకోండి, చూడండి, experiment it, experience it, experience the divinity. అది మాటల్లో మనం చెప్పడానికి రాదు. సో ఇవన్నీ కూడా బాహ్యంగా ఉండాలి. ఇంట్లో ఇంట్లో పూజ రూమ్ ఉండాలి, దీపం ఉండాలి, మంచి చిహ్నాలు అంటే స్వస్తికము, బయట ఇంటి బయట తులసి కోట, ఇంటి బయట ముగ్గు, ఇవన్నీ ఉండాలి. ఇంట్లో ఇంకా ఆవు ఉంటే చాలా మంచిది. మీరు పెట్టగలుగుతారు అంటే ఆవు is very positive energy, ఆవు ఉండాలి. సో ఇవన్నీ మనము ఓంకారము, లేదంటే ఇంట్లో మంచి వేద మంత్రాలు చాంటింగ్ చేసుకోవడము, ఇవన్నీ చేస్తున్నప్పుడు మీరు చూడండి ఒక పాజిటివ్ ఆరా ఖచ్చితంగా వస్తుంది. సరే మీరు నమ్మరు, సింపుల్ థింగ్ నేను ఒకటి ఏం చెప్తానంటే, మన ఇంట్లో మీరు వెళ్ళి చూడండి, మీ బెడ్రూమ్లో వేరేలాగా ఫీల్ అవుతారు మీరు, బాత్రూంలో వేరే ఫీలింగ్ ఉంటుంది, పూజా రూమ్లో వేరే ఫీలింగ్ ఉంటుంది. ప్రతి ఇంట్లో కూడా తిరగండి, అందరి ఇల్లు ఒకలాగా ఉండవు. ఆ ఇంట్లో ఏ ప్రాక్టీస్ చేయబడుతుందో, ఏ శబ్ద వాక్య రచన జరగబడుతుందో ఆ ఆరా ఖచ్చితంగా అక్కడ ఉంటుంది. కాబట్టి visit any temple in the world, టెంపుల్కి వెళ్ళండి, what you can feel the peace. ఏం చేయలేదు కానీ ఏదైతే ఫీల్ అవుతుందో that is positive energy. So ఇవన్నీ మనము బాహ్యంగా శరీరంలో, బయట అంతర్మనంగా, ఇంట్లో మన ప్లేస్లో స్వచ్ఛంగా పెట్టుకోవడము, ఇవన్నీ పాజిటివ్ అనమాట. చా ఒక ఒక ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళాను, అలా కబ్బోర్డ్ తీయంగానే మొత్తం బట్టలన్నీ కింద పడిపోయాయి. సో ఇట్లా గలీజ్గా పెట్టుకున్నారు, బాత్రూమ్ అన్క్లీన్గా ఉంది, ఇల్లంతా అన్క్లీన్గా ఉంది, సామాన్ ఎక్కడంటే అక్కడ పడి ఉంది, కొన్ని వస్తువులు పాతవైనాయి, చినిగిపోయింది, పగిలిపోయింది, అలాగే పెట్టున్నాయి. ఇట్లాంటి ఇంట్లో ఖచ్చితంగా నెగిటివ్ ఎనర్జీ ఇప్పుడు కాకుండా ఎప్పుడన్నా వస్తుంది. అట్లీస్ట్ డిప్రెషన్ అన్న ఇట్లాంటివన్నీ వస్తాయి. సో ఎప్పుడన్నా వస్తువులు మార్ ఇప్పుడు ఈ కుండి ఇక్కడ పెట్టారు, మళ్ళీ రేపు అక్కడ పెట్టడము, అంటే అట్లీస్ట్ మంత్లీ మారుస్తూ ఉండాలి ప్లేసెస్. అలా అనేసి మీరు తినే వాటి మార్చకండి. ఇప్పుడు మీకు ఇదే అలవాటు అంటే అక్కడ పెట్టండి, కానీ తీసి అట్లీస్ట్ క్లీన్ చేసి మళ్ళీ ఆ డబ్బా అక్కడ పెట్టడం.
ఇలాగన్నా కానీ మార్పు, మూవ్మెంట్ అనేది ఉండాలి. గుడ్ వర్డ్స్ అంటే గుడ్ శబ్ద అనేది ఉండాలి. సో ఇంట్లో మంచి స్తోత్రాలు పెట్టుకోవడము, పొద్దున సంధ్యా సమయం is very important అండి. పొద్దున సాయంత్రము మంచి స్తోత్ర పఠనం మనం చేయడము గట్టిగా, లేదు అంటే టేప్ రికార్డులో పెట్టుకోవడము, హనుమాన్ చాలీసా, రాంబాణము, అమ్మవారి కవచ స్తోత్రాలు, రామరక్షా స్తోత్రము, ఇట్లాంటి రక్షా కవచాలు చాలా ఉన్నాయి మన దగ్గర. ఇట్లాంటి స్తోత్ర పఠన, లేదు అంటే నలుగురం కూర్చున్నాము రోజు ఒక పది పది నిమిషాలు మనం ఇవ్వలేమా మన కోసం, మన ఇంటి కోసం? పది నిమిషాలు రోజు కీర్తన చేసి చూడండి, హరినామ కీర్తన ఎంత బాగుంటుంది.
అండ్ ఎవరిపైన అయితే ఈ చేతబడులు జరుగుంటాయి కదా, లేదా తాంత్రిక కర్మలు జరుగుంటాయి, వాళ్ళకి ఏదైనా స్పెసిఫిక్ పూజలు కానీ అట్లా ఏమైనా ఉంటాయా?
తప్పకుండా అండి. ఇప్పుడు దాంట్లో కూడా మీకు అసలు మీ మీద ఏం చేయబడింది అని మనం మీరు ఫస్ట్ తెలుసుకోవాలి. తెలుసుకోవడానికి మాకు టైం పడుతుంది, కానీ మాకు ఇట్లా అనుభూతి జరుగుతుంది, ఇంట్లో ఇలా ఉంది, మాకు నెగిటివ్ ఎనర్జీ, ఏం చేయాలి అంటే మీకు నేను కొన్ని అంటే ఖచ్చితంగా ఇవి అంటే ఎఫెక్టివ్ అని నేను చెప్పగలుగుతాను. కానీ ఇవి తజ్ఞుల దగ్గరే మీరు చేయించాలి. మీరు శివుడిని పూజిస్తాము, ఇష్టదేవత కులదేవత శివుడు అంటే తగ్గేదాకా సంకల్పపూర్వకంగా పాశుపత హోమం చేయండి. సంకల్పం ఏంటంటే ఆ వ్యక్తికి ఆ ఇంట్లో ఈ నెగిటివ్ ఎనర్జీస్ పోవాలి, మాకు శక్తినివ్వండి అని ఆ సంకల్పంతో మనము పాశుపత హోమం మంచి బ్రాహ్మణులతో చేయించడం చాలా మంచిది. లేదా అమ్మవారు నమ్ముతాము, అమ్మవారి మీద నిష్ఠ మాకు అంటే చండీ యాగాలు, నవచండి ఏది కుదిరితే అది, కానీ తగ్గేదాకా చేయాలి. ఎన్నిసార్లు చేయాలి అంటే మంత్లీ చేయించండి. ప్రతి ఒక మంత్లీ ఒకసారి చాలు, మంత్లీ ఒకసారి ఖచ్చితంగా చండీ యాగము. లేదు అంటే కృష్ణుడిని ఆరాధిస్తాము, విష్ణు ఆరాధిస్తాము అంటే సుదర్శన యాగము చేయడం చాలా మంచిది. ఇది బ్రాహ్మణుల ద్వారా మీ ఇంట్లోనే చేయాలని లేదు, ఏ క్షేత్రంలో ఎక్కడ చేసినా కూడా ఆ ఎఫెక్ట్ మీ దాకా రీచ్ అవుతుంది. ఇంట్లో ఏం చేయాలి? ఇంట్లో ఫస్ట్ క్లీన్గా పెట్టడం స్టార్ట్ చేయండి. ఇంట్లో వేద ఏదైనా మంత్ర చాంటింగ్ స్టార్ట్ చేయండి, హరినామ సంకీర్తన, హరినామ జపము, ఇవన్నీ చేయడం స్టార్ట్ చేయండి. తర్వాత ఏ వ్యక్తి అయితే జరిగిందో ఆ వ్యక్తి చేస్తే చాలా ఉత్తమం, లేదు అంటే వేరే వాళ్ళు దగ్గర కూర్చొని ఏదో ఒక గ్రంథ పారాయణం సంస్కృతంలో చేస్తే బెస్ట్.
ఏ గ్రంథం అయితే బాగుంటుంది?
రామాయణం కూడా మంచిది, భాగవతం కూడా మంచిది, ఏదన్నా పురాణము. నేను రామాయణం భాగవతం సజెస్ట్ చేస్తాను. ఇవి రెండు తీసుకొని లేదన్నా ఏదన్నా ఒకటి సుందరకాండ పారాయణం కానివ్వండి, కానీ గ్రంథము దగ్గర పెట్టుకోండి. కుదిరినప్పుడల్లా రెండు శ్లోకాలు, ఒక అధ్యాయము ఇలాగ పారాయణం చేస్తూ ఉండండి. ఛాలెంజింగ్గా చెప్తున్నాను, నెగిటివ్ ఉన్న ఎనర్జీ ఉన్నది పోతుంది, అది మిమ్మల్ని చేయనివ్వదు. జపం చేస్తుంటే ఏదో ఒకటి అడ్డంకాల రావడము, గొంతు మీకు బయట రాదు, జరుగుతుంది. కానీ ఇది చేశారు అంటే మీకు ఖచ్చితంగా ఎఫెక్ట్ అనేది ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది ఖచ్చితంగా. కానీ సంకల్పపూర్వకంగా చేయాలి.